అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలం అంజూరు గ్రామంలో ఏకలవ్యుని జయంతి వేడుకలకులు ఘనంగా నిర్వహించారు. మీడియా ద్వారా ప్రభుత్వానికి మా విన్నపములు. ఒకటి బీసీ ఏ కులానికి చెందిన పాములవాళ్ళు మేము ఎస్ టి కులానికి చెందిన వాళ్లమని తప్పుడు కులధృవీకరణ పత్రాలు పుట్టించి మా ముందుతరాల భవిష్యత్తుకి తీవ్ర అవరోధాలు కల్పిస్తున్నారు. రెండు ప్రతి కులానికి సంబంధించి గ్రామానికి ఒక కమిటీ హాల్ను ఇవ్వడం జరిగింది. B C community hall, S C community hall ఇలా ప్రతి గ్రామంలోనూ కమ్యూనిటీ సంఘాలు ఉన్నాయి. కానీ కనీసం సెంట్ ఎరుకుల సంఘానికి సంబంధించి ఏ గ్రామంలోనూ కూడా ఒక్క కమ్యూనిటీ హాలును కూడా కేటాయించకపోవడం మా ఎరుకుల కుల సంఘ సభ్యులకి ఎంతో ఆవేదన కలిగించే విషయం. కావున ఇతర కులాలతో పోలిస్తే మా సంఖ్య బలం తక్కువ అని మా ఎరుకుల సంఘాన్ని ఇన్ని రోజులు చిన్న చూపు చూడటం జరిగింది. కావున మీ మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి తెలియచేస్తున్న విన్నపం ఏమనగా ప్రతి మండలంలోని మండలానికి మా సంఖ్య బలానికి తగ్గట్టుగా కనీసం నాలుగు కమ్యూనిటీ హాల్స్ అయినా సరే ఇవ్వమని ప్రభుత్వానికి మేము సవినయముగా తెలియచేస్తున్నాము. మూడు మా సెంట్ కులానికి సంబంధించిన రిజర్వేషన్స్ అమలు చేసే విధానంలో ఏజెన్సీ ఏరియాతో పాటు సెంట్ ప్లెయిన్ ఏరియాకి కూడా భారత రాజ్యాంగం ప్రకారం ఉన్న రిజర్వేషన్ను అమలు చేయాలని కోరుకుంటున్నారు. ఈ సమస్యలపై మరికొన్ని రోజుల్లో మా ఎరుకుల కుల సంఘ సభ్యులు ప్రతి నియోజకవర్గ గౌరవ ఎమ్మెల్యేలకు వినయపూర్వకంగా మా వినతి పత్రాలు అందచేయడం జరుగుతుంది. జై ఏకలవ్య, జై Ambedkar. Bellamkonda Govindu president, Sangadala Raju secretary, Amaladasu Rambabu vice president, Amaladasu Tatabbayi cashier, Manupati Veerababu joint secretary. ఆషాడ మాసం తొలి ఏకాదశి పర్వదినాన ఏకలవ్యుని జయంతి వేడుకలకు విచ్చేసిన ముఖ్య అతిథులకు, పెద్దలకి, ఎరుకుల సోదరులకు మరియు మీడియా ప్రతినిధులకు మా హృదయపూర్వక ధన్యవాదములు.
ఏకలవ్యుడి ఘనత. ఈ రోజున మరి అలాంటి మరి మూల పురుషుడు వారసులమైన మనము ఈ రోజున అనేకమైన మరి ఇబ్బందులు ఎదుర్కోవడం అయితే జరుగుతూ ఉంది. కుల ప్రకారంగా కులం మీద దాడులు, మరి మనం మన కులం పేరుతోటి ఫేక్ అంటే దొంగ సర్టిఫికేట్లు తీసుకుని లబ్ధి పొందే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మేమైతే మరి నా సోదరుడు మరి గోవింద్ గారు, అలాగే నా నా సోదరుడు మరి శ్రీని గారి వేదిక మీద ఉన్నటువంటి రాంబాబు అన్నయ్య గారు, మేము ఎన్నో ఉద్యమాలు చేసాం చేసాం మేమైతే చేసి మేము అనుకున్నది ఒకటయింది, నడిసే మార్గం ఒకటి అయింది. ఏంటంటే మా కూడా తిరిగినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఏమని ఆశించారంటే పదవులను ఆశించారు.
నా జాతి కోసం పోరాడాలనే ఆలోచన ఎవరికి లేదు. మిత్రులారా, మీరైతే మేమైతే ఒక యుద్ధం చేస్తాము, ఒక ఒక ఘనతగా మేము మరి ఒక ఒక యూనిటీగా మేము యుద్ధం చేస్తామనే ఆలోచనతో మీరు ఉన్నారు కాబట్టి కుల పోరాటం చేసే విషయంలో మరి మీరు ఎదుర్కోవాల్సినటువంటి ప్రతి విషయాన్ని కూడా మీరు అందరూ ఒక ఒక మంచి ఉద్దేశం కలిగి ఒక ఒక యూనిటీ కలిగి మీరు అందరూ నడవాలని ఆశపడుతూ ఉన్నాం. వేదికను అందించినటువంటి మరి ఈ చిన్న అవకాశం కల్పించినటువంటి నాకు మరి మీ అందరికీ కూడా ఎంతో మాట్లాడాలి, ఎంతో చెప్పాలి. మరి పెద్దలందరూ ఉన్నారు, వారందరూ మాట్లాడాలి. మరి గ్రామంలో మరి ముఖ్యంగా మనకి ఏమన్నా చిన్న సమస్య వచ్చిందనుకోండి, ఏమంటే మరి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలను మనం ఆశ్రయించాలి. మనకు ఉన్నటువంటి సమస్యలను పెద్దలకు మనం చెప్పుకోవాలి. వారు మరి మన సమస్యలు తేల్చే వ్యక్తులు కాబట్టి మరి అలాంటి పెద్ద పెద్ద వారందరూ ఉన్నారు కాబట్టి వారందరికీ మనం అవకాశం కల్పించాలి. కాబట్టి మరి అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతాం.